Hello beautiful viewers, welcome to my choice trends and travlogs. ఈ రోజైతే మేము Vijayawada Vastralatha Sunitha handlooms అయితే వచ్చేసామండి. Sunitha handlooms దగ్గర నైటీస్ రేంజెస్ అయితే ఎక్స్క్లూజివ్గా సూపర్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. ఫ్యాట్గా ఉన్న వాళ్ళకి అలాగే హైట్గా ఉన్న వాళ్ళకి కూడా Sunitha హ్యాండ్లూమ్స్లో నైటీస్ అయితే అవైలబుల్గా ఉంటాయి విత్ రీజనబుల్ కాస్ట్ అండి. నైటీ స్టార్టింగ్ రేంజ్ వచ్చేసి ఓన్లీ ₹140. హోల్సేల్గా నైటీస్ ఎక్కడ తీసుకోవాలి అని ఆలోచిస్తున్నారా? అయితే ఖచ్చితంగా Sunitha handlooms అయితే విజిట్ చేసేయండి. Sunitha handlooms Adress వచ్చేసి Vastralatha first floor, shop number 150 అండి. అడ్రస్ అందరికీ ఈజీగానే తెలుస్తుంది. ఒకవేళ తెలియకపోతే మాత్రం స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. సార్ వాళ్ళు అయితే అడ్రస్ అయితే డీటెయిలింగ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అలాగే ఈ వీడియోకి నేనైతే 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. మీ అందరికీ చాలా యూస్ఫుల్గా ఉండే నైటీస్ వీడియో అయితే నేను షూట్ చేస్తున్నాను కాబట్టి నా ఛానల్ని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి.
హాయ్ ఎస్, నమస్తే అండి. మా షాప్ నేమ్ వచ్చేసి Sunitha handlooms. మాది Vastralatha 150B అండి, ఫస్ట్ ఫ్లోర్ లో ఉంటుంది. మీకు ఈ వీడియోలో బ్రాండెడ్ ఐటమ్ తో సహా నార్మల్ నైటీస్, రెగ్యులర్ నైటీస్ అన్ని ఉంటాయండి. సో కొంతమంది ఏంటంటే మేము రిప్లై ఇవ్వలేదని ఫీల్ అవుతున్నారండి. సో వాళ్ళు ఏంటంటే ఒక్కసారి రిమైండ్ చేయండి, మళ్ళీ ఒకసారి మెసేజ్ ఆర్ కాల్ చేస్తే మేము 1 or 2 days అయితే మళ్ళీ మేము రిప్లై బ్యాక్ ఇస్తామండి. సో మాకేంటంటే ఎక్కువ number of messages, customers wishing ఎక్కువ అయ్యేటప్పటికి మేము రిప్లైస్ అనేది ఇవ్వలేకపోతున్నాము. మీకు మా దగ్గర 140 రూపీస్ నుంచి స్టార్టింగ్ అండి రేంజ్, 140 రూపీస్ స్టార్టింగ్ రేంజ్ చూపిస్తున్నాను మీకు. మీకు ఇవే పర్టికులర్ కలర్స్ కావాలంటే మళ్ళీ దొరకవు మేడం. మీకు ఏంటంటే నెంబర్ ఆఫ్ కలర్స్ డిజైన్స్ అవి మారుతూ ఉంటాయి. సో మళ్ళీ మేము అనేది మీకు కావాలంటే పిక్స్ కానీ వీడియో కాల్ కానీ చేస్తున్నాము. సో చాలా మంది కస్టమర్స్ అనేది మాకు మంచి ఫీడ్బ్యాక్ ఇస్తున్నారు. 1 or 2 members మేము కరెక్ట్గా మేము రిప్లై ఇవ్వలేకపోతున్నాం. మాక్సిమం అందరికీ రిప్లై ఇస్తున్నామండి. ఇవి 140 రూపీస్ రేంజ్ అండి. సో ఇది వచ్చేసి మనకి 140 రూపీస్ రేంజ్ లోనే విత్ వస్తుంది మేడం. ఇది కాకపోతే 150 రూపీస్ పడుతుంది. సో మీకు విత్ పెరిగే కొద్దీ 10 రూపీస్ అనేది కాస్ట్ పెరిగింది అనమాట. So same quality same material అనేది అంతే. సో విత్ పెరగడం వల్ల మీకు ఒక 10 రూపీస్ రేంజింగ్ అనేది పెరిగింది. ఇది జస్ట్ దీంట్లో కూడా ఒక 5 శాంపిల్స్ అనేవి మీకు చూపిస్తున్నాను నేను.
150 range.
150 rupees madam ఇది.
ఇప్పుడు మనకి 185 రూపీస్ రేంజ్ లో అండి. మనకి రెగ్యులర్ ఐటమ్ ఇది. మనకి రౌండ్ నెక్ మళ్ళీ రీస్టాక్ అయింది ఇది. మీకు కలర్స్ అనేవి కొన్ని షేర్ చేస్తున్నాను. అదే 185లో ఉంటాయి, 240లో కూడా ఉంటాయండి రౌండ్ నెక్ అనేది. క్వాలిటీ డిపెండ్స్ అండి, ఇది క్వాలిటీ మారే కొద్దీ రేట్ కూడా మారుతుందండి. సో 185లో ఇంకొక మోడల్ అండి, నెక్ మోడల్ ఇది, V neck. So మీకు కొన్ని షాప్స్లో ఏంటంటే కట్ట కట్ట తీసుకోవాలంటారండి, మా దగ్గర అలా కాదు, మీకు ఎట్లా కావాలంటే ఇట్లా ఇస్తాను. ఇది ఇంకొక మోడల్ అండి, నెక్ మోడల్, ఇది కళ్యాణి నెక్. సో మీకు 185 రూపీస్ రేంజ్లోనే నేను 3 మోడల్స్ అనేవి చూపించానండి. మీకు ఇప్పుడు కొన్ని షాప్స్కి వెళ్తే మీకు ఇలా కట్ట చూపించి ఇలా కట్ట కట్ట తీసుకోవాలంటారండి. మా దగ్గర అలా కట్ట కట్ట తీసుకోవాల్సిన అవసరం లేదు. మీకు దీంట్లో 2 నచ్చితే 2 తీసుకోవచ్చు, 3 నచ్చితే 3 తీసుకోవచ్చు, ఒకటి నచ్చితే ఒకటి ఇస్తాం మేము. సో మా దగ్గర స్పెషల్ ఏంటంటే అదే బెస్ట్ ఆప్షన్ అండి. మీకు రీసేలర్స్కి ఏంటంటే ఇబ్బంది లేకుండా వాళ్ళకి నచ్చిన కలర్స్ తీసుకోవచ్చు. ఇది 195 రూపీస్ రేంజ్ అండి. ఇది మీకు నైటీ నెక్ అనేది మోడల్ మారుతుంది, ఇది మోడల్ నెక్ వస్తుంది, ఇది జిప్ మోడల్ వస్తుందండి. సో దీంట్లో కలర్ రేంజ్ అండి ఇదంతా. సో వీటిలో షిబోరి డిజైన్స్, ఇక్కత్ డిజైన్స్ కూడా వస్తాయండి వీటిలో. ఇంకో ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. క్వాలిటీ అనేది నెంబర్ 1 క్వాలిటీ అని మీకు ఇబ్బంది లేదు. కలర్ పోయినా ష్రింక్ అయినా పీస్ టు పీస్ ఎక్స్చేంజ్ ఇస్తానండి నేను. ఇప్పుడు మనకి నైటీస్ వచ్చేసరికి ఎక్సెల్ సైజులో చూపిస్తున్నాను మేడం. ఇది ప్యూర్ కాటన్, ఇది వచ్చేసి 200 రూపీస్ రేంజ్ అండి. మీకు నెక్తో పాటు బటన్స్ అండి ఇవి. మీకు చిన్న లేస్ అనేది ఇస్తాడు. సో ఎక్సెల్లో మనకి ఈసారి నెంబర్ ఆఫ్ మోడల్స్ కలెక్షన్ అనేది వచ్చిందండి. సో కావాల్సిన వాళ్ళు విజిట్ చేస్తే నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది చూడగలరండి. ఈ ఐటమ్ 4 కలర్స్ అండి. ప్రతి దాంట్లో 4 కలర్స్ 5 కలర్స్ రకరకాలుగా ఉన్నాయి. దీంట్లో కూడా ఒక 5-6 డిజైన్స్ అనేవి మన దగ్గర అవైలబిలిటీగా ఉంటాయి. ఇప్పుడు మనం చూపించేది కాలర్ నైటీస్ అండి. ఇది వచ్చేసి మనకి ప్రైస్ రేంజ్ వచ్చేసి 245 అండి. మనం పాత వీడియోస్లో 160 రూపీస్, 195 రూపీస్, 190 రూపీస్ రకరకాలుగా షేర్ చేసామండి. సో మన దగ్గర ఏంటంటే అయ్యి ఉంటాయి మేడం, ఇవి ఉంటాయి. సో క్వాలిటీ బట్టి న్యూ మోడల్ అనేది మనం చూపిస్తున్నాం అనమాట వీడియోలో. ప్రతిసారి అయ్యే చూపిస్తుంటే బోర్ కొడుతుంది వ్యూవర్స్ కూడా. మనం ఏంటంటే న్యూ మోడల్ అయినా మనం అప్ టు డేట్ చేస్తాము. ఈ మోడల్ కాలర్ నెక్ న్యూ మోడల్ అండి. ఇదేమో 190 రూపీస్ది పాత మోడల్ అండి. ఇది 190 రూపీస్ పాత మోడల్. సో ఏంటంటే మీ కస్టమర్స్కి న్యూ మోడల్స్ చూపించాలని నేను న్యూ మోడల్స్ చూపిస్తున్నానండి. మన దగ్గర స్టాక్ అది ఉంటుంది, ఇది ఉంటుంది. సో ప్రైస్ రేంజ్ పెంచేసామనుకోబాకండి.
ఇది ఒక మోడల్, ఇది ఒక మోడల్ కాలర్లోనే, ఇది ఇంకో మోడల్. సో మీకు కాలర్లోనే 3 మోడల్స్ చూపించాను ఒకటే రేట్లో. సో దాన్ని బట్టి ప్రైస్ బట్టి ఉంటుంది మేడం మీకు అన్ని. ఇప్పుడు మనకి బాతిక్ కలంకారీ అని ఇప్పుడు మనకి ప్రిన్స్ ఎక్సెల్ సైజ్ లో వచ్చిందండి. మనకి లాస్ట్ టైం అంతా ఓన్లీ XXL size లో వచ్చింది. సో ఈసారి అనేది ఎక్సెల్ సైజ్ లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేది తీసుకొచ్చామండి.
కాస్ట్ ఎంత?
దీని ప్రైస్ వచ్చేసి 240 అండి. అండ్ ఇది వచ్చేసి బాతిక్ రేంజ్ వస్తుందండి. ఇది వచ్చేసి 260. ఆ 20 రూపీస్కి ఏంటంటే క్లాత్ వేరియేషన్ ఉంటుందండి దానికి దీనికి. ఇది 240, ఇది 260. 20 రూపీస్కి ఏంటంటే సైజ్ అండ్ మీకు క్వాలిటీ డిఫరెన్స్ వస్తుంది. ఆ సైజు ఈ సైజ్ చూస్తే కొంచెం మీకు ఇది వెడల్పు వచ్చిందండి. ఇది విత్ అనేది ఇక్కడ పెరుగుతూ ఉంటుంది. దీంట్లో కలర్ రేంజ్ అండి ఇది. సో ఇట్లా వస్తాయి అనమాట. ఇది ఒక న్యూ ప్యాటర్న్ మేడం నైటీస్లో మనకి ఏంటంటే వి షేప్ వస్తుంది, వర్టికల్ వి. ఇది మోడల్ వస్తుంది అనమాట. 2 కలర్ మ్యాచింగ్ వస్తుంది.
కోట్ టైప్లా
Yes madam. So ఏంటంటే customers different different models designs అడుగుతున్నారు. సో దాన్ని బట్టి మేము కూడా ఇస్తున్నాం మేడం. ఇవి ఏంటంటే మిక్స్ అండ్ మ్యాచ్ మేడం. ఇప్పుడు ఇది వచ్చింది కదా, ఇది ఆపోజిట్ వస్తుంది అనమాట. జస్ట్ ఒక శాంపిల్ చూపిస్తున్నాను. ఇది గ్రే కలర్ కటింగ్ పార్ట్ వచ్చింది, కోట్ పార్ట్ వచ్చింది. ఇది గ్రీన్ కలర్ వచ్చింది మేడం. సో ఇలా మిక్స్ అండ్ మ్యాచ్గా ఉంటాయి. వీటిలో కలర్స్ ఎక్కువ అనేది రావన్నమాట. ఒక 6 కలర్స్ వస్తాయి, దాంట్లో మ్యాచింగ్ అంటే మారుతూ ఉంటుంది మేడం. ఇది దీని ప్రైస్ ఏం చేసి 250 రూపీస్ అండి.
ప్రైస్.
ఇది ఇంకొక న్యూ ప్యాటర్న్ మేడం. వీనెక్ లో మీకు విత్ లేస్ వస్తుంది, బటన్స్ అండి ఇవి. సో మీకు దీంట్లో కూడా డిజైన్స్ ప్యాటర్న్స్ అనేవి మారుతూ ఉంటాయండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 240 రూపీస్ అండి. సో డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయండి. మీకు ప్రజెంట్ నేను 2 డిజైన్స్ అనేవి షేర్ చేశాను, డిజైన్స్ కలర్స్. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 240 రూపీస్. ఇది కలంకారీలో ఇంకొక ప్యాటర్న్ మేడం. ఇది మీకు డాల్స్ డిజైన్స్ వచ్చి సెంటర్లో అండ్ బార్డర్లో వస్తాయి మేడం. ఇది దీంట్లో కూడా 3 కలర్స్ వస్తాయి మేడం. ఓన్లీ 3 కలర్స్ ఉంటాయి దీంట్లో. సో ఈ రిపీట్ వస్తుంది, 3 కలర్స్ ఉంటాయి దీంట్లో. అండ్ మా దగ్గర షిప్పింగ్ అనేది ఎక్స్ట్రా మేడం, ఇంక్లూడింగ్ షిప్పింగ్ అనేది కాస్ట్ ఏమి ఉండదండి. మీకు వెయిట్ బట్టి షిప్పింగ్ ఛార్జెస్ అనేవి పడుతూ ఉంటాయి మేడం. ఇప్పుడు 1 or 2 nighties తీసుకున్న అదే రేట్ అంటే మినిమం 1 kg charge చేస్తారండి. సో మేము దాన్ని బట్టే చేస్తాం కానీ మేము తక్కువ ఏం తీసుకోలేమండి. దాని మీకు కావాలంటే ఇంకో 2, 3 or 4 nighties తీసుకోండి. 1 kgకి ఎన్ని నైటీస్ వస్తాయో అంతవరకు మేము షిప్పింగ్ చేస్తాం మేడం. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి మీకు 240 రూపీస్ అండి.
సో మనం లాస్ట్ టైం వీడియోలో మనకి షిబోరి కలెక్షన్ షేర్ చేసాం మేడం, మంచి రెస్పాన్స్ వచ్చింది. సో దానికి నార్మల్ కళ్యాణి నెక్ కాకుండా రౌండ్ నెక్ అనేది కస్టమర్స్ అడగడంతో మనం రౌండ్ నెక్ అనేది చేపించాం మేడం ఈసారి. సో మల్టిపుల్ గా చాలా మంది గ్రీన్ కలర్ అడిగారండి కళ్యాణి నెక్ లో. ఈసారి రౌండ్ నెక్ లో కూడా మనం ఎక్కువగా తెప్పించామండి గ్రీన్ కలర్ స్టాక్. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 240 రూపీస్ అండి. సో లాస్ట్ టైంకి మీకు ఏంటంటే కింద లేస్ వర్క్ ఇదంతా వర్క్ పెరిగే కొద్దీ రేట్ పెరిగిందండి. దీంట్లో కలర్ రేంజ్ ఇట్లా వస్తుంది. ఇది బాంబే డైయింగ్ క్లాత్ వస్తుందండి, కాటన్ ఇది. మీకు విత్ నెక్ దగ్గర బార్డర్ వర్క్ వస్తుంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి 275 రూపీస్ అండి. సో ఇవన్నీ వర్క్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయండి. ప్రజెంట్ మీకు ఒక డిజైన్ అనేది చూపిస్తున్నాను నేను. అవును, ఇట్లా కలర్ రేంజ్ అనేది ఇలా వస్తుంది అనమాట. అండ్ వర్క్ ఇలా వచ్చేవరకు ఇలా ఇంకో డిజైన్ మేడం. డిజైన్ మారుతుంది, కలర్స్ మారుతుంది, ప్లస్ ప్యాటర్న్ కూడా మారుతుంది, డిజైన్ ప్యాటర్న్ కూడా. ఆ డిజైన్లో ఆ కలర్స్, ఈ డిజైన్లో ఈ కలర్స్. సో ఏంటంటే మా దగ్గర అవైలబిలిటీ బట్టి, స్టాక్ అవైలబిలిటీ బట్టి మేము చెప్తాం. కానీ రెస్పాన్స్ అంటే మీకు అదే కావాలంటే మాకు కష్టం మేడం. సింగిల్ పీస్ అనేది కొంచెం కష్టం ఉంటాయి. 3 or 4 pieces ఉంటాయి కానీ ఒక డిజైన్కి మనకి ఏంటంటే సేమ్ అదే ఒక 20 పీసెస్ కావాలంటే కష్టం మేడం. ఇది ఇంకొక న్యూ ప్యాటర్న్ మేడం. నెక్ దగ్గర నెక్ మోడల్లో మనకి నెక్ ప్యాటర్న్స్ అనేవి చాలా మారుతూ ఉన్నాయి మేడం. ఒక్కసారి దగ్గర ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేస్తే మంచి బెస్ట్ కలెక్షన్ అనేది తీసుకోవచ్చు మేడం. దీంట్లో కలర్ రేంజ్ మేడం ఇట్లా వస్తుంది కలర్ రేంజ్ అనేది. దీని ప్రైస్ వచ్చేసి 270 రూపీస్ అండి. ఇదిగోండి మనకి ఇది వచ్చేసి ఇంకో మోడల్ అండి. నెక్ దగ్గర ఇవన్నీ బ్రాండెడ్ ఐటమే చూపిస్తున్నాను అండి. స్వీటీ బ్రాండ్ ఇది. మనకి వచ్చేసి 275 రూపీస్ అండి. దీంట్లో మీకు అనేది నెంబర్ ఆఫ్ డిజైన్స్ కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇది one of the pattern 275 రూపీస్లో. దాంట్లో కలర్స్ ఇదిగోండి, ఈ డిజైన్ ఈ డిజైన్లో కలర్స్ అనమాట. సో మీకు డిజైన్స్ కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. సో జస్ట్ మీకు ఒక 2 or 3 designs అనేవి చూపిస్తున్నానండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 275 రూపీస్ ఓన్లీ. 275 అండి. ఇది కూడా మీకు ఏంటంటే ఈ కలర్ బాగుంటుందని మేము ఒకసారి మళ్ళీ ఓపెన్ చేసి మీకు క్లారిటీగా చూపిస్తున్నానండి. మన దగ్గర సింగిల్ నైటీ అయినా షిప్పింగ్ చేస్తాను. సింగిల్ నైటీ అయినా ఇదే కాస్ట్, మల్టిపుల్ 10 10 20 తీసుకున్నా ఇదే కాస్ట్ ఉంటుంది మేడం. మా దగ్గర సింగిల్ ప్రైస్ అండ్ సింగిల్ ఒకటే క్వాంటిటీ రేట్ ఉంటుందండి. నో బార్గెనింగ్ అండి, ప్లీజ్ don't bargain. మీరు ఎన్నిసార్లు చెప్పినా సరే ఇంకా తగ్గించండి తగ్గించండి అడుగుతున్నారు. సో మళ్ళీ ఇంకొకసారి చెప్తున్నాను వీడియోలో, ఇంకొకసారి మాత్రం అడగబాకండి ప్లీజ్. బార్గెనింగ్ అయితే మా దగ్గర ఉంటే చాలా హోల్సేల్ అండ్ రీజనబుల్ ప్రైసెస్ ఇస్తున్నామండి. మీకు ఒకసారి వీడియోను బయట షాప్స్ తో కంపేర్ చేసుకుంటే the best and best కి బెస్ట్ ప్రైసెస్ ఇస్తున్నాం మేడం మేము. ఇది వచ్చేసి మీకు ఆల్ఫైన్ క్వాలిటీ చూపిస్తున్నానండి. ఆల్ఫైన్ క్వాలిటీలో ప్రైస్ రేంజ్ 325 రూపీస్ అండి.
అండ్ దీంట్లో డిజైన్స్ కలర్స్ అనేవి మారుతూ ఉంటాయి. ఇట్లా నెంబర్ ఆఫ్ ఉంటాయండి. మీకు ప్రజెంట్ ఇంకో 25 రూపీస్ లోనే ఇక్కడ మీకు నెక్ దగ్గర వర్క్ వచ్చేటట్టు 25 రూపీస్ మేడం ఎక్స్ట్రా. ఇది 325, ఇది 350 సేమ్ ఆల్ఫైన్. మీకు హెవీ చూడండి ఎంత హెవీ వచ్చిందో నెక్ దగ్గర, క్లాసీ లుక్ వస్తుంది. ఇది నార్మల్ లుక్ వస్తుంది. సో ఆ 25 రూపీస్ రేంజ్ మన కోసం పెట్టుకుంటే ఎంత డిఫరెన్స్ వచ్చిందో చూడండి క్లాస్గా. సో దీంట్లో కూడా మనకి కలర్స్ అనేవి ఉంటాయి మేడం. కలర్స్ డిజైన్స్ అనేవి చాలా ఉన్నాయండి. స్టాక్ ఫుల్ స్టాక్ వచ్చిందండి. ఎంత తొందరగా వస్తే స్టోర్కి అంత బెనిఫిట్ అండి. మనకేంటంటే లేట్ చేసే కొద్దీ ఐటమ్ అనేది మిక్సింగ్ అనేది తగ్గుతూ ఉంటుంది మేడం. ఇదిగోండి మేడం, ఇది కూడా 350 రేంజ్. ఇది కూడా ఒకసారి ఓపెన్ చేసి చూపిస్తాను.
అది అయిపోయిన తర్వాత రంగులు ఇవ్వాలి.
ఇది కలర్ మ్యాచింగ్.
సో ఇప్పుడు మనం లాస్ట్ టైం ప్రతి వీడియోలో 150 రూపీస్లో వైట్లో చూపిస్తున్నాం అండి. సో కస్టమర్స్ ఏంటంటే సార్ మాకు ప్యూర్ క్వాలిటీ, మంచి క్వాలిటీ, హెవీ క్వాలిటీ కావాలని అడుగుతున్నారు. సో దాంట్లో మనం ఏంటంటే 280 రూపీస్లో తీసుకొచ్చామండి. వైట్ విత్ నెక్ దగ్గర వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్. ఈ మోడల్స్ కూడా మారుతూ ఉంటాయండి. ఇది 340, ఇది 340. అంటే మనకి రేంజ్ మారే కొద్దీ వర్క్ కూడా మారుతుందండి. ఇప్పుడు మీకు చూసారా, దీనికి వర్క్ అలా రేటు తగ్గింది, ఇది వర్క్ వచ్చింది రేటు పెరిగింది, అది 240, ఇది 280. సో దాన్ని బట్టి రేంజ్ ఉంటుందండి. మన దగ్గర ఏంటంటే క్వాలిటీ అండ్ డిజైన్ బట్టి రేట్ మారుతుంది. రేట్లు పెంచేయడం అనేది ఉండదు. మన దగ్గర అన్ని ఫిక్స్డ్ ప్రాఫిట్స్ ఉంటాయి, ఫిక్స్డ్ రేట్స్ ఉంటాయండి. ఇది మన దగ్గర 4XL size అండి. మళ్ళీ రీస్టాక్ అయింది, డిజైన్స్ కూడా మారినాయండి. దీనికి ఫ్రిల్స్ వచ్చినాయి, నార్మల్ మోడల్లో కూడా వచ్చినాయి, 2 మోడల్స్ వచ్చినాయి మేడం. 2 మోడల్స్ సేమ్ కాస్ట్. ఇది లాస్ట్ వీడియోలో మనం అప్డేట్ చేసాము. సో దాంట్లో ఏంటంటే కస్టమైజేషన్ చాలా మంది ఫ్రిల్స్ అడిగారండి. సో మనం ఫ్రిల్స్ కూడా వచ్చినాయండి ఇక్కడ. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 350 అండి. సో డిఫరెంట్ కలర్స్ రేంజెస్ ఉన్నాయండి దీంట్లో. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఈ మోడల్లో కూడా కలర్స్ ఉన్నాయండి. మళ్ళీ రీస్టాక్ అయింది, అందుకని మీకు అప్డేట్ చేస్తున్నాను. మా దగ్గర L, XL, double XL, double XL, 3XL, 4XL అనేవి ఎక్కువ ఉంటాయండి. XL అనేవి చాలా తక్కువ ఉంటాయి. మీకు 4XL దాకా మా దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. సో మనం ఏంటంటే కస్టమర్స్ అడిగిన దాన్ని బట్టి మనం జూలియట్ బ్రాండ్ కూడా పెట్టామండి మన దగ్గర స్టాక్. ఇప్పుడు మనకి ఇది ప్రైస్ రేంజ్ వచ్చేసి 949 స్టార్టింగ్ రేంజ్ అనేది. జూలియట్ కాటన్ అండి, పీవీ కాటన్ అని వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది. ఇది ఒక్కసారి మనం యూజ్ చేసి నార్మల్ రెగ్యులర్ నైటీస్ అనేది మళ్ళీ చాలా కష్టం అండి వాడడం, అంత ఫ్యాబ్రిక్ హాయిగా ఉంటుంది, బ్రాండెడ్ ఐటమ్ కాబట్టి. సో దాంట్లో మీకు ఏంటంటే కలర్స్ మారుతుంటాయి, డిజైన్స్ మారుతుంటాయి, రేట్స్ కూడా మారుతుంటాయి మేడం. ఇప్పుడు ఇది 949, ఇది 999, ఇది 999, అలా డిఫరెంట్ డిఫరెంట్ రేట్స్ అనేవి ఉంటాయి మేడం.
అండ్ ఇది వచ్చేసి 1299. ఇది కూడా కాటన్ అండి. ఎందుకు మీకు రేట్ డిఫరెన్స్ అంటే మీకు వర్క్ కానీ మొత్తం ప్యాటర్న్ కానీ మారుతుంది మేడం మొత్తం. సో దానివల్ల మీకు రేట్ అనేది డిఫరెన్స్ వస్తుంది. మా దగ్గర ఎల్ ఎక్స్ఎల్ సైజెస్ అనే number of designs, number of collection ఉంటుందండి. మీకు బయటికి మా దగ్గర ఎందుకు తీసుకోవాలంటే మీకు ఇదే ఐటెంలో ఒక 10 డిజైన్స్ అనేవి చూపిస్తారు, మేము 50 డిజైన్స్ అనేవి చూపిస్తామండి. మీకు ఈ ఐటెంలో 50 డిజైన్స్ అనేవి చూపిస్తాం సైజ్కి. సో బయటకు వెళ్ళేటప్పుడు షోరూమ్స్లో మీకు 10 or 15 designs ఉంటాయి. సో దాంట్లో మీరు కాంప్రమైజ్ తీసుకోవాల్సి వస్తుంది. మా దగ్గర 50 డిజైన్స్ అనేవి అవైలబిలిటీగా ఉంటాయి హోల్సేల్ అండి. దీన్ని ఎంఆర్పి ప్రైసెస్ మేము అమ్ముతామండి. సో రీసేల్ చేసే వాళ్ళకి కావాలంటే స్పెషల్ డిస్కౌంట్స్ ఉంటాయండి. సో షాప్కి వచ్చిన వాళ్ళు విజిట్ చేసి మేము రీసేలర్స్కి సపరేట్ రేట్ అనేది ఇస్తాం మేడం. ఇది క్రష్ మోడల్ మేడం, దాంట్లోనే క్రష్ మోడల్ మళ్ళీ ఇదిగోండి, ఇది ఓపెన్ చేస్తాను. క్రష్ అనేది మీకు ఒక ఐడియా వస్తుంది. ఇది క్రష్ కాటన్ అనమాట నైటీ. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1199. ఇది వచ్చేసి జూలియట్లోనే ఆల్ఫైన్ క్వాలిటీ అండి. సో దీంట్లో కూడా మన దగ్గర ఎల్, ఎక్స్ఎల్, 2XL కూడా ఉంటాయి. సో 2XL అనేది మనకి డిజైన్స్ చాలా తక్కువ ఉంటాయి, కలెక్షన్ తక్కువ ఉంటుంది. ఎల్, ఎక్స్ఎల్ అనేది మనం ఎప్పుడు మెయింటైన్ చేస్తుంటాము. సో దీంట్లో కూడా మీకు డిజైన్స్ మోడల్స్ అన్ని మారుతూ ఉంటాయండి. రేట్ మారి డిజైన్ మారే కొద్దీ రేట్ కూడా మారుతుంది. ఇది వచ్చేసి 1699 అండి. మీకు ఓపెన్ చేసిందేమో 1299. సో ఇవన్నీ ఏంటంటే జూలియట్ బ్రాండ్ కాబట్టి మీకు దాన్ని బట్టి రేట్ ఉంటుందండి, ఎంఆర్పి ప్రైజెస్ ఉంటుంది. మీకు నెంబర్ ఆఫ్ కలెక్షన్ అనేది ఎక్కడ దొరకదండి ఇన్ని. సో చూడండి అంత క్లాస్గా ఉంది అసలు ఇది. సో మీకు వీడియోలో నేను కొన్ని షేర్ చేస్తున్నానండి. మీకు సైడ్లో చూస్తే చాలా కలెక్షన్ అనేది ఉంటుందండి. ఓన్లీ వన్ సైజుకి కలెక్షన్ అండి అంతా. సో అంత సైజు ఒక సింగిల్ సైజ్కి అంత కలెక్షన్ అనేది మీకు ఎక్కడ షోరూమ్స్లో కూడా ఉండవండి. మా దగ్గర అనేది హోల్సేలర్స్ కాబట్టి మేము అంత స్టాక్ మెయింటైన్ చేస్తున్నాము. అండ్ మీ దగ్గర ఓన్లీ జూలియటే కాదండి, జినాలు విమల్లో కూడా మా దగ్గర తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. 500, 600 బ్రాండెడ్ ఐటెంలో కూడా తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. సో అవి కూడా నెక్స్ట్ షేర్ చేస్తున్నానండి. ఇప్పుడు ఇందాక మనం జూలియట్ బ్రాండ్ చూసామండి, ఇప్పుడు ఇది జినాల్ బ్రాండ్ అండి, జినాల్ బ్రాండెడ్ ఐటమ్. సో మనకి ఇది ఏంటంటే మీకు ఫ్రిల్స్ కూడా నీట్గా ఇస్తారండి. ఇది ఫ్యాబ్రిక్ కూడా స్విస్ కాటన్ వస్తుంది. ఇది దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 549 అండి. దీంట్లో కూడా స్విస్ కాటన్, పీవీ కాటన్ రకరకాల ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. సో దాన్ని బట్టి రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది. ఇది స్విస్ కాటన్ 499, ఇదేమో 549, రకరకాలు ఉంటాయి మేడం వీటిలో.
సో నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి ఉంటాయి. సో షాప్కి విజిట్ చేస్తే బ్రాండెడ్ ఐటమ్ కోసం బెస్ట్ ఆప్షన్, బెస్ట్ కలర్స్ అనేవి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. అండ్ దీంట్లో మనకి ఆల్ఫైన్ క్వాలిటీ కూడా మనం చూపిస్తున్నాం అండి. ఇది జినాల్ బ్రాండ్ లో ఆల్ఫైన్ క్వాలిటీ అండి. ఇది వచ్చేసి ప్రైస్ రేంజ్ వచ్చేసి 1049 అండి. సో వీటిలో కూడా 999లో ఉన్నాయి, 899లో ఉన్నాయి, రకరకాలు ఉన్నాయండి. 1099 MRP and design and quality బట్టి మనకి రేట్ చేంజ్ అవుతుంది. ఇది 1049, రకరకాల, ఇది 1049, ఇది 1049, ఇది 999. సో ఇది 1099, 899 ఇది. So quality and design, neck pattern దగ్గర కానీ వర్క్ బట్టి కానీ మీకు రేట్ అనేది చేంజ్ అవుతూ ఉంటుంది మేడం. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్ మేడం. ఇది 1049. సో చూడండి ఎంత క్లాస్గా ఉన్నాయి డిజైన్స్ కానీ కలర్స్ కానీ. సో వీటి కోసం మీరు అన్ని షోరూమ్స్ దాకా పరిగెత్త అవసరం ఉండదని మన హోల్సేల్ షాప్లోనే మీకు రెగ్యులర్గా నెంబర్ ఆఫ్ డిజైన్స్ అనేవి దొరుకుతూ ఉంటాయండి ఇవన్నీ. సో మన కస్టమర్స్ నైట్ డ్రెస్సెస్ లాస్ట్ వీడియోలో చూపించారు, కార్డ్ సెట్స్ కూడా అడుగుతున్నారు మేడం. సో కార్డ్ సెట్స్ కూడా మనం మన దగ్గర ఇప్పటి నుంచి అవైలబిలిటీ ఉన్నాయి. నైట్ డ్రెస్సెస్ అనేవి 650, 700 రూపీస్లో అవి మన దగ్గర రెగ్యులర్గా ఉంటాయి. సో ఈ మన ఏంటంటే వీడియోలో చూపించలేదు, వీడియో లెంత్ అవుతుందని కార్డ్ సెట్స్ అనేవి మనం చూపిస్తున్నాం మేడం. ఇది present only XL, XXL వరకే మన దగ్గర స్టాక్ అనేది ఉందండి. దీని ప్రైస్ రేంజ్ వచ్చేసి 1295 అండి ఈ ఐటమ్ది. ఇది XL size అండి. అండ్ ఇది వచ్చేసి మనకి విమల్ బ్రాండ్ అనేది వస్తుంది, విమల్ బ్రాండ్లో ఐటమ్ ఇది. సో డిజైన్స్ అన్ని మారుతూ ఉంటాయి. మీకు చూపించే అన్ని XL, XXL size అనండి. ఎల్ తక్కువ సైజెస్ అనేవి వస్తాయి, టైం పడుతుంది. ప్రజెంట్ నా దగ్గర only XL and XXL size వరకే ఉన్నాయండి. So different designs, different colours, models అనేవి మారుతూ ఉన్నాయండి దీంట్లో. అండ్ మన కస్టమర్స్ కి రెగ్యులర్ గా ఇచ్చే ఆఫర్ తో కాకుండా ప్రజెంట్ స్పెషల్ ఆఫర్ అనేది రన్ చేస్తున్నాం అండి. మామూలుగా 3000 రూపీస్ కి 1 పెట్టికోట్, నైటీ పెట్టికోట్ ఫ్రీ ఇస్తున్నాం. 5000 కి 2 పెట్టికోట్స్ అనేది. అండ్ ఈసారి 10,000 రూపీస్ ఓన్లీ బ్రాండెడ్ ఐటమ్ వరకు పర్చేస్ చేస్తే మనం బ్లూటూత్ స్పీకర్ అనేది ఫ్రీ ఇవ్వడం జరుగుతుందండి. సో ఈ బ్రాండెడ్ ఐటమ్ ఇది కూడా వర్త్ రూపీస్ 2000 ఉంటుంది. మనకి ఏంటంటే 10,000 రూపీస్ పర్చేస్ చేస్తే ఇది ఫ్రీ అనేది ఇస్తున్నాం మేడం, బ్లూటూత్ స్పీకర్ అనేది.
మీకు ఇలాంటి మరెన్నో అప్డేట్స్ మా షాప్ నుంచి కానీ వేరే షాప్స్ నుంచి కానీ కావాలంటే కంపల్సరీగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తొందరగా మీకు వీడియో అప్లోడ్ చేయగానే రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మీకు తొందరగా వస్తుంది. కొత్త కలెక్షన్ అనేది మిస్ అవ్వకుండా ఉంటారండి. Thank you for watching.
రీసెల్లర్స్కి అయితే చాలా యూస్ఫుల్గా ఉండే హోల్సేల్ వీడియోస్ ఇంకా మీ ముందుకు రావాలంటే ఖచ్చితంగా నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేసిన తర్వాత పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ అయితే ప్రతి నోటిఫికేషన్స్ అయితే మీ వరకు వస్తాయి. Sunitha handlooms వీడియో అయితే మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ మనం నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.